శ్రీ గురుభ్యో నమః. లోకంలో గురు శిష్యులు ఎందరో ఉంటారు. ఆదర్శవంతమైన గురు శిష్యులు కొందరే ఉంటారు. అలాంటి ఆదర్శవంతమైన గురు శిష్యులలో ముఖ్యులు దైత్య గురువు అయినటువంటి శుక్రాచార్యుడు, వారి శిష్యుడు కచుడు. శుక్రుడు బ్రహ్మమానసపుత్రుడైన భృగు మహర్షి సుతుడు. తల్లి ఉశనల. శుక్రాచార్యుని భార్య ఇంద్రుని కుమార్తె అయినటువంటి జయంతి. వీరి కుమార్తె దేవయాని. దైత్యరాజైన వృషపర్వుని ఆస్థానంలో కులగురువుగా ఉండేవాడు శుక్రాచార్యుడు. పూర్వం దేవదానవుల మధ్య పోరు నిరంతరం కొనసాగేది. దేవతల చేతుల్లో దానవులు అనేకులు మరణిస్తూ ఉండేవారు. అప్పుడు దైత్యగురువు శుక్రాచార్యుడు దైత్యుల కోసం, వారి యొక్క క్షేమం కోసం తపస్సు చేసి శివుని మెప్పించి మృత సంజీవని విద్యను పొందాడు. ఆ విద్యతో మరణించిన దైత్యులను బ్రతికించసాగాడు శుక్రాచార్యుడు. ఆ ఆనందంతో రాక్షసులు దేవతలను విచ్చలవిడిగా వధించేవారు. దాంతో దేవతల సంఖ్య నానాటికి తగ్గిపోసాగింది. రాక్షసుల సంఖ్య మాత్రం స్థిరంగా ఉంది. అప్పుడు దేవతలు తాము కూడా మృత సంజీవిని విద్యను పొందితేనే గాని రాక్షసుల బారి నుండి తప్పించుకోలేము, బ్రతికి బయటపడలేము. కాబట్టి ఎలాగైనా శుక్రుని నుండి మృత సంజీవని విద్యను నేర్చుకుని తీరాలి అని భావించి శుక్రాచార్యుని నుండి ఆ విద్యను నేర్చుకొని రావడానికి దేవగురువు బృహస్పతి కుమారుడైన కచుడిని వినియోగించారు. కచుడు వినయ విధేయతలు కలిగినవాడు, గొప్ప సంస్కారవంతుడు, శాంతి స్వభావుడు, ధర్మాధర్మ విచక్షణ తెలిసినవాడు, స్ఫురద్రూపి, మృదువుగా మాట్లాడేవాడు. దేవతల సూచన మేరకు కచుడు శుక్రుని వద్దకు వెళ్ళి ఆయనకు నమస్కరించి వినయ విధేయతలతో మృదు సంభాషణతో శుక్రుని మెప్పించి అతని వద్ద శిష్యుడిగా చేరాడు. తమకు బద్ధశత్రువులైన దేవతల గురువైన బృహస్పతి పుత్రుడే ఈ కచుడు అని శుక్రాచార్యునికి తెలుసు. అయినా అతడు శత్రుపక్షం వాడని శంకించకుండా కచుడిని శిష్యునిగా స్వీకరించాడు శుక్రాచార్యుడు. తన శిష్యులందరికీ నేర్పుతున్న విద్యలను కచునికి నేర్పించసాగాడు. కచునిపై ఎలాంటి శత్రుభావము చూపలేదు శుక్రాచార్యుడు. కచుడు కూడా ఏ శత్రుభావము లేకుండా గురువుగారిని సేవించేవాడు, సపర్యలు చేసేవాడు. గురుపుత్రి అయినటువంటి దేవయానికి కూడా సాయం చేసేవాడు. క్రమేణా తన మంచితనంతో, మృదు భాషణంతో గురువుతో పాటు గురుపుత్రి దేవయాని మనసు కూడా దగ్గరయ్యాడు. స్ఫురద్రూపి, మృదుభాషి అయినటువంటి కచుని పట్ల అనురాగం పెంచుకుంది దేవయాని. ఇది రాక్షస పిల్లలకు సుతారాము నచ్చేది కాదు. వీడి వల్ల గురువుగారి వద్ద ఉన్న మృత సంజీవని విద్య దేవలోకం చేరుతుందేమోనని భావించి కచునిపై ద్వేషం పెంచుకున్నారు ఆ రాక్షసులు. ఆ ద్వేషంతోనే వారు ఒకనాడు సమిధల కోసం అడవికి వెళ్ళిన కచుణ్ణి అడవిలోనే వధించి చెట్టుకు వేలాడదీశారు. దేవయాని అభ్యర్థన మేరకు దివ్యదృష్టితో పరికించి విషయం తెలుసుకున్నటువంటి శుక్రాచార్యుడు మృత సంజీవని విద్యతో కచుణ్ణి బ్రతికించాడు. కచుణ్ణి తిరిగి దేవలోకానికి వెళ్ళనివ్వకూడదు, వానిని ఇక్కడే అంతం చెయ్యాలి అని భావించిన ఆ రాక్షసులు కచుణ్ణి మళ్ళీ వధించారు. వాణ్ణి అలాగే వదిలేస్తే గురువుగారు మళ్ళీ బ్రతికించేస్తారు కాబట్టి వీడిని ఇలా వదలకూడదనుకుని వాళ్ళు కచుని కళేబరాన్ని కాల్చి బూడిద చేసి సురతో కలిపి శుక్రుని చేత తాగించారు. మరలా దేవయాని అభ్యర్థన మేరకు శుక్రాచార్యుడు మళ్ళీ తన దివ్య దృష్టితో చూసి సురతో కలిసి కచుడు తన ఉదరంలో ఉన్నాడని తెలుసుకున్నాడు. తన ఉదరంలో ఉన్న కచుణ్ణి మృత సంజీవినితో బతికిస్తే తన ఉదరాన్ని చీల్చుకుంటూ అతడు బయటకు రావాల్సి ఉంటుంది. అలా తాను మరణిస్తే అప్పుడు తనను బ్రతికించాలంటే కచుడికి మృత సంజీవిని విద్యను నేర్పించడం ఒక్కటే మార్గం, అంతకు మించి వేరే దారి లేదు. ఇప్పుడు కచుడికి మృత సంజీవిని విద్యని నేర్పడం శుక్రాచార్యుని అవసరమైంది. కనుక శుక్రుడు తన ఉదరంలో ఉన్న కచుణ్ణి మృత సంజీవని విద్యతో బ్రతికించి తన ఉదరం చీల్చుకుని బయటకు రాగానే తనను మృత సంజీవని విద్యతో బ్రతికించేలా కచుని వద్ద నుంచి మాట తీసుకుని కచునికి ఆ విద్యను నేర్పించాడు శుక్రాచార్యుడు. వెంటనే కచుడు శుక్రుని ఉదరం చీల్చుకుని బయటకు వచ్చాడు. ఉదరం చీల్చబడి విగతజీవుడై పడి ఉన్నటువంటి గురువుగారిని చూసి మృత సంజీవని విద్యతో బ్రతికించాడు కచుడు. అలా శుక్రుడు సజీవుడయ్యాడు. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లు కచునికి మృత సంజీవని విద్య అయాచితంగా లభించింది. నేర్చిన విద్యను పరీక్షించుకునేటువంటి అవకాశం కూడా అప్రయత్నంగానే దొరికింది. లోక కళ్యాణం కోసం చేసే పనికి పరిస్థితులు అలా అనుకూలిస్తాయి. ఒక ఉత్తమ శిష్యుడు ఉత్తమ గురువు వద్ద విద్యాభ్యాసం చేస్తే అనతి కాలంలోనే గురువు అనుగ్రహం పొందగలుగుతాడు ఆ శిష్యుడు. శిష్యుడు బుద్ధిమంతుడు, ఉత్తముడు అయి ఉండి గురువు ఉత్తముడైతే గురువు అనుగ్రహం శిష్యుడు పొందగలిగితే ఆ గురువు నేర్పలేనిది ఏముంటుంది? శిష్యుడు నేర్వలేనిది ఏముంటుంది? వినయశీలుడై విద్యార్థి విద్యార్థి కూర్మి విద్య నేర్పు గురువే గురువు అన్న మహాకవుల మాట నిజం. విలువైనటువంటి నిదర్శనం ఈ గురు శిష్యులు. నేటి సమాజంలో కూడా ఇలాంటి ఉత్తమ గురు శిష్యులు ఉద్భవించి ఉత్తమ పౌరులను అందివ్వాలని మనం కూడా ఆశిద్దాం. స్వస్తి.